నా పేరు బొప్పు శ్రీహరి. నాది మానకొండూరు గ్రామంలో, మండలంలో, అన్నారం విలేజ్లో సర్వే నంబరు 763 సర్వే నంబర్లో 63, 711, 712, 713 సర్వే నంబర్లో నాకు వ్యవసాయ భూమి, మామిడి తోట, డ్రాగన్ తోట ఉంది. నన్ను బుర్రన్న గారి రమణారావు, భగవతీ స్కూల్ యజమాని, అతను నన్ను నానా ఇబ్బందులకు గురి చేసి నా మామిడి తోటను కాలబెడుతూ లాస్ట్ ఇయర్ 2 సార్లు 9 తారీఖు నాడు, 10 తారీఖు నాడు లాస్ట్ ఇయర్, మొన్న రీసెంట్లీ మొన్న పోయిన నెల 20 తారీఖు నాడు కూడా మామిడి తోటను అంటుపెట్టించిండు. జేసీబీతోని మామిడి చెట్లను తీసిండు. 19 ఎఫ్ఐఆర్లు అయినాయి. పోలీసు వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. ఈ చర్య తీసుకుంటలేరు అని భాగంగా నేను రాష్ట్ర డీజీపీ దగ్గరికి వెళ్ళి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వారు కూడా ఎంక్వైరీ కమిషనర్కు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏమైందంటే ఈ గిఫ్ట్ డీడ్ అనేది నాకు ముందుగా తోపుచెర్ల శ్రీనివాసరావు గారు నాకు అగ్రిమెంట్ ఇచ్చిండు. నాకు భూమి అవసరం లేదు, బాగా ఖర్చులనే మేము ఖర్చులు భరించలేము, ఈ భూమి తగాదాలో ఉంది, కోర్టు చుట్టూ మేము తిరగలేము అనే ఉద్దేశంగా వాళ్ళు భూమి అవసరం లేదని వాళ్ళు మీరే ఉంచుకోండి అని చెప్పారు. నాకు అప్పటి వరకు 30 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వవలసి ఉంది. ఆ డబ్బులు ఇవ్వనందున నేను కోర్టుకు ఆశ్రయించాను. కోర్టులో వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం కోర్టులో వేశాను. ఈ కోర్టులో వేసే ముందు ఈ బుర్రన్న గారి రమణారావు మరియు తోపుచెర్ల శ్రీనివాసరావు ఇద్దరు కలిసి ఇక్కడ దీని మీద సంతకం శ్రీనివాసరావు మాత్రమే అగ్రిమెంట్లో సంతకం పెట్టిండు. విన్నారా? తోపుచెర్ల శ్రీనివాసరావు ఉన్న భూమిని బుర్రన్న గారి రమణారావు పేరు మీద గిఫ్ట్ డీడ్గా మార్చుకున్నాడు. అంటే బుర్రన్న గారి రమణారావు అతని భార్య వేరు, రమణారావు ఈ తోపుచెర్ల శ్రీనివాసరావు అతని భార్యకు కానీ అతని పిల్లలకు కానీ లేకపోతే ఆ బిడ్డకు కానీ కోడలు కానీ గిఫ్ట్ డీడ్ చేయాలి. కానీ చెయ్యకుండా వేరే అతని భార్యకు బుర్రన్న గారి రమణారావు విజయలక్ష్మి భార్య పేరు మీద గిఫ్ట్ డీడ్ మార్చి ప్రభుత్వాన్ని మోసం చేసి ప్రభుత్వ ఖజానాకు దెబ్బతినే మాదిరిగా ఆ రకంగా చీటింగ్ చేసిండు. చీటింగ్ చేసి ఈ బుర్రన్న గారి రమణారావును ఈ కలెక్టర్ గారికి ఈ మెమోరాండం చేయడం జరిగింది. ఇక్కడ గిఫ్ట్ డీడ్లో ఇక్కడ గిఫ్ట్ అనేది ఎవరి పర్సన్ రీజన్ అంటే ఏ రిలేషన్ అని రాస్తే ఇక్కడ డాష్ పెట్టిండు ఎంఆర్ఓ గారు అక్కడ. అంటే ఇక్కడ ఎంఆర్ఓ గారు, బుర్రన్న గారి రమణారావు ప్లస్ విజయలక్ష్మి వీళ్ళు కుమ్ముకై కొలెటరై ప్రభుత్వానికి గండి చేసి దొంగ గిఫ్ట్ డీడ్ చేయించారు. ఈ దొంగ గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేయమని కలెక్టర్ గారిని కోరాను. కలెక్టర్ గారు కూడా వీరి మీద క్రిమినల్ కేసులు కూడా నమోదు చేసి యాక్షన్ తీసుకోవాలని, నాకు పంట నష్టం ఇప్పటివరకు 50 లక్షల పంట నష్టం చేసిన వీళ్ళ మీద 19 ఎఫ్ఐఆర్లు అయిన వాళ్ళ మీద ఇంతవరకు పోలీస్ మానకొండూరు పిఎస్ వాళ్ళు ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోకుండా నా ఈ సివిల్ కేసులని అని దాటివేసి కాలం గడిపేస్తున్నారు. దీనిపై నేను డీజీపీ గారి దగ్గర కూడా కలిసి లాస్ట్ ఇయర్ వాళ్ళ ఫోటో కూడా చూపించండి. ఒక నాకు 20.